ఈ ట్యాబ్ మెమరీ కార్డు సామర్థ్యం 250 జీబీకి పెంచి 9, 10, 11 మరియు 12వ తరగతులకు కంటెంట్ కూడా లోడ్ చేసి భవిష్యత్తు చదువులకు ఉపయోగపడే విధంగా అందిస్తున్నది మన జగనన్న ప్రభుత్వం. ఇందులో భాగంగా కొడవలూరు మండలంలో 350 ట్యాపులు ఉచితంగా అందిస్తున్నాం. మీకు అందరికీ ఈనాడు పేపర్ తెలుసు కదా? అందరికీ తెలుసా? ఆంధ్రజ్యోతి తెలుసు కదా? ఆ రెండు పత్రికలను ఏమంటారు? చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో బాత్రూంలో టిష్యూ పేపర్స్ అవి. ఎందుకు చెప్తున్నానంటే, మీకందరికీ ట్యాబ్స్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ చెడగొట్టేస్తున్నాడంట అని ఎవరు రాశారు? ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఒకటే అడుగుతున్నాను, ఆ ఈనాడు రామోజీరావు గారి కుటుంబ సభ్యుల్లో మాత్రం పిల్లలు స్మార్ట్ ఫోన్లు వాడొచ్చు, ల్యాప్టాప్లు వాడొచ్చు, ట్యాబ్లు వాడొచ్చు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇంట్లో కూడా ల్యాప్టాప్స్, ట్యాబ్స్, స్మార్ట్ ఫోన్లు ఉపయోగించుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో మనవాళ్ళు, మనవరాళ్ళు కూడా ఇవి ఉపయోగించుకోవచ్చు. అంతకు మించి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్, నలుగురు పెళ్ళాలు ఆయనకి. ఆ నలుగురు భార్యలకి పుట్టిన బిడ్డలు కూడా స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్లు, ట్యాబ్లు వాడవచ్చు. పేదంటి బిడ్డలు మాత్రం వాడకూడదంట. ఇవి చూసి మీరు చెడిపోతున్నారంట. నీలి చిత్రాలు కూడా చూస్తున్నారంట ఈ ట్యాబ్స్లో. వాడు ఆంధ్రజ్యోతి, ఈనాడు వాళ్ళు రాస్తారు. బుద్ధి కూడా లేదు వాళ్ళకి. పసిబిడ్డలకి అంటే వాళ్ళు మాత్రం బాగుండాలి, వాళ్ళ బిడ్డలు మాత్రం బాగుండాలి, పేదంటి బిడ్డలు మాత్రం ట్యాబ్స్ వాడకూడదు, చదవకూడదు, ఇంగ్లీష్ మీడియంలో నేర్చుకోకూడదు, ఇవన్నీ చేయకూడదు. వాళ్ళ కుటుంబాలంతా మాత్రం ఇంగ్లీష్ మీడియం నేర్చుకోవాలి, పేదంటి బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో పైకి రాకూడదు. ఇది వాళ్ళ చరిత్ర. ఏమ్మా, మీరు చెడిపోతారా ఈ ట్యాబ్స్ తీసుకొని? మీరు చెప్పే మాటకైనా బుద్ధి రావాలి వాళ్ళకి. కానీ ఆ బుద్ధి లేదు, సిగ్గు లేదు, చీము లేదు వాళ్ళకి. అంటే చంద్రబాబు నాయుడు గురించి, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గురించి మాత్రమే ఆకాశానికి అంటుతాయి. చాలా బాగా రాస్తారు ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఈటీవీ, ఏబిఎన్. ఏమి, ఎందుకు చదవకూడదు ఇంగ్లీష్ మీడియం? పేదంటి బిడ్డలు చదవకూడదా పాప? అవసరమే కదా మనకు, భవిష్యత్తులో చాలా అవసరం ఇంగ్లీష్ మీడియం అని అనేది. మీరు మాత్రం చదవకూడదు, మీకు ల్యాప్టాప్స్ ఇవ్వకూడదు, ట్యాబ్స్ వాడకూడదు, స్మార్ట్ ఫోన్లు వాడకూడదు. ఆ కుటుంబాలు మాత్రమే వాడాలి, కోటీశ్వర్ల బిడ్డలు. మీరు పైకి రావాలని మీ మేనమామగా జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకం క్రింద ప్రభుత్వ పాఠశాలల్లో ఏ విధంగా ఉన్నాయి?
చాలా బాగున్నాయి కదా ఇప్పుడు. అంతకుముందు ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? మీ మామయ్య చేసినాయే కదా, జగన్మోహన్ రెడ్డి చేసినాయే కదా. ఈరోజు ప్రైవేటు పాఠశాలల వైపు కన్నెత్తి చూసేవాళ్ళు లేరు. ప్రభుత్వ పాఠశాలల్లోనే ఎక్కువ మంది పిల్లలు చేరుతున్నారు. అందులో ప్రభుత్వ పాఠశాలలకి ప్రైవేటు పాఠశాలలకి తేడా ఏమిటి? ప్రైవేటు స్కూల్స్ అంతా కూడా బిజినెస్ వాళ్ళది. ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే స్టాఫ్ అంతా కూడా వాళ్ళ కన్న బిడ్డల్లాగా మిమ్మల్ని చూసుకొని చాలా బాగా చెప్తున్నారు, మీరందరూ పైకి రావాలని. కడుపు మంట, జగన్మోహన్ రెడ్డి గారు బిడ్డల మనసుల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోతున్నాడు అనేది బాధ రామోజీరావుకి, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి, చంద్రబాబుకి, ఆ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్కి. ఇన్ని సంవత్సరాలు ఉమ్మడి అని చెప్పి మాట ప్రకారం మాట తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ 3000 చేయడం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో 4408 పెన్షన్స్ కొత్తగా మంజూరైనాయి. దీనితో మొత్తం 3,19,952 పెన్షన్లకు గాను ప్రతి నెల నెల్లూరు జిల్లాలో మనం ఖర్చు పెట్టేది 95 కోట్ల 54 లక్షలు పెన్షన్స్ మీదనే ఖర్చు పెడతా ఉన్నాం. మన కొడవలూరు మండలంలో దాదాపు 117 శాంక్షన్ చేశాం కొత్త పెన్షన్స్. మొత్తం కలిపి 6,854 పెన్షన్స్ మనం మండలంలో ఇస్తున్నాం. ప్రతి నెల 2,04,96,000 వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులకి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మండలంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు తీసుకున్న వాళ్ళకి ఆ రుణాలన్నీ కూడా మాఫీ చేసి పట్టాలు ఇవ్వబోతా ఉన్నాం 28 మందికి. ఒక్కసారి పెన్షన్ తీసుకునే వాళ్ళు ఆలోచించాలి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 3000 ఇస్తున్న ప్రభుత్వం ఎక్కడా లేదు. మన రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా విడతల వారీగా పెంచి ఇప్పుడు 3000 మీకు ఇస్తా ఉన్నాం. భారతదేశంలో ఒక రాష్ట్రంలో 500 పెన్షన్ ఇస్తా ఉన్నారు, 3000 ఎక్కడా ఇవ్వడం లేదు. ఆ ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. పెన్షన్ తీసుకునే ప్రతి వ్యక్తి మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను, మీ గుండె మీద చెయ్యి వేసుకొని 2-3 నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. రకరకాల పార్టీల వాళ్ళంతా రకరకాల చొక్కాలు వేసుకొని బయటకు వచ్చారు 4.5 సంవత్సరాల తర్వాత. అంత పెద్ద కరోనా వస్తే ఏ పార్టీ వాళ్ళు కూడా కనిపించలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, నేను మా అధికారులు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు అధికారులు, ఏఎన్ఎంస్ కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, పొదుపుకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, వివోఎస్ కానివ్వండి, సచివాలయ సిబ్బంది కానివ్వండి, అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. ప్రజలను కాపాడుకోవాలనుకున్నాం. ప్రాణాలకు సైతం తెగించి మీ మధ్య తిరిగాం. ఏ పార్టీ వాళ్ళు కూడా కనబడలేదు. ఈరోజు 3 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయని గ్రామాల్లోకి వస్తున్నారు. పండగల పూట వస్తారు వేషాలు వేసుకొని, రకరకాల వేషాలు వేసుకుని వస్తారు. ఆ విధంగా తయారైనారు. ఒక్కటే ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినా మీరిచ్చినటువంటి ఆశీర్వాదంతో మిమ్మల్ని మర్చిపోకుండా మీరు అడక్కపోయినా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి 2,75,000 కోట్లు ఈ 4.5 సంవత్సరాలలో నేరుగా విజయవాడ నుంచి మీ అకౌంట్లలో వేయడం జరిగింది. మీరెవరు కూడా అడగలేదు, ఈ పథకం పెట్టండి, ఈ పథకానికి ఇంత అమౌంట్ వేయండి అని కూడా మీరు ఎవరు అడగలేదు. ఆయనే వేశాడు. ఆయన మనసుకు నచ్చింది, ఆయన మనసుకు వచ్చింది. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. 151 స్థానాల్లో ఎమ్మెల్యేలను ఇచ్చారు, 22 స్థానాల్లో పార్లమెంటు స్థానాలు గెలిపించారని చెప్పి మీరిచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు సంక్షేమ పథకాలు అందించారు. వస్తారు రకరకాల చొక్కాలు వేసుకొని, దయచేసి నమ్మొద్దు. మీకెవరైతే ఈ 4.5 సంవత్సరాలలో అండగా ఉండి సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ బిడ్డను ఆశీర్వదించండి జగన్మోహన్ రెడ్డి గారిని. మంది ఫ్యాన్ గుర్తు, రకరకాల వాళ్ళు గుర్తులు ఎత్తుకొని వస్తూ ఉన్నారు గ్రామాల్లోకి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి అయినా ఇన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. ఎవ్వరూ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మీరు అడగకపోయినా అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా పథకాలు ఇచ్చారు. మీకు వస్తున్నారు, రకరకాలుగా వస్తున్నారు. ఏదో డబ్బులు ఇస్తారంట, ఓటుకు 2,000 ఇస్తారంట, 3,000 ఇస్తారంట, 4,000 ఇస్తారంట, 5,000 ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. అది మాత్రం మర్చిపోవద్దు. ఫ్యాన్. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినవన్నీ మీరు అడగకపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చారు. అందువల్ల ఎక్కడి నుంచి తెస్తారు? చంద్రబాబు నాయుడు 2 ఎకరాలు ఉండింది ఆయనకు ఆస్తి. ఈరోజు 4 లక్షల కోట్లకు అధిపతి చంద్రబాబు నాయుడు. అందువల్ల డబ్బంతా గోడౌన్లలో పెట్టున్నాడు, దాన్ని తీసుకొచ్చి ప్రజలకు ఇస్తారంట. బంగారంగా తీసుకోండి అమ్మా, వద్దన బాకండి, అక్రమంగా సంపాదించిన డబ్బే అది. జగన్ని మర్చిపోవద్దు. బూత్లోకి వెళ్ళిన తర్వాత ఫ్యాన్ గుర్తు మీద గుద్దండి. ఇది మీరు చేయాల్సిన పని. మీరు అడగకుండానే ఇన్ని సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజలకు అండగా నిలబడి పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈరోజు ఇన్ని పథకాలు మీ చేతుల్లో పెడుతున్నాడు. ఊహించని విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చారు. 33 పథకాలు అనేక పేర్లతో. పసిబిడ్డలు ఉన్నారు ఇక్కడ. అమ్మఒడి, అమ్మఒడి కార్యక్రమం, ఇలా అనేక పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ఆశీర్వదించి మరలా పట్టాభిషేకం చేస్తే భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. చేశాడు. ఏ రోజు ప్రభుత్వ స్కూల్స్కి సంబంధించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఈ రాష్ట్రంలో కూడా 5 సంవత్సరాలు వెలగబెట్టాడు. ప్రభుత్వ పాఠశాలల వైపే చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేద బిడ్డలందరూ కూడా మన ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్లోనే చేరి బాగా చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతోనే ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలల రూపురేఖలు మార్చిన ఘనత భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీరు పైకి రాకూడదు. మీరు పేదంటి బిడ్డలంతా కూడా ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉండాలి, వాళ్ళ తపన అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మీరందరూ బాగుండాలి, బాగా చదువుకోవాలని.